నా పేరు జిట్టా ప్రభాకర్, గ్రామం రంగమ్మపల్లె. నేను పత్తి పెట్టింది ఒక ఎకరం, ఎకరాల మూడు బస్తాలు పెట్టినాం పత్తి గింజలు. అప్పుడు కూలీలు ఒక కూలి మనిషికి ఒక మనిషికి నాలుగు వందల రూపాయలు చొప్పున గింజలు పెట్టడం జరిగింది. ఇప్పుడు ముందుగా రోహిణిలో వర్షాలు పడ్డ ఎంతో ఆశ కలిగింది. ఆశ కలిగి గింజలు పెట్టినాక మరో రోజు వర్షం కొడితే గింజలు పత్తి బ్రహ్మాండంగా మొలుసు. వానలు లేకుండా ఏం చేసినా అంటే మా ఫస్ట్ మేము స్ప్రే చేసినాం, పంపుతోని మా నీళ్ళు కొట్టినా కొట్టినా కానీ గింజలు మొలవడం జరగలేదు. మళ్ళీ తదుపరి ఎట్లా పది పరిస్థితి ఇట్లున్నదని మా భార్య భర్త ఇంకో ఇద్దరు కూలోళ్ళు పెట్టుకొని పక్క బిందెలు తెచ్చుకొని లోటలతో నీళ్ళు పోయడం జరిగింది. నీళ్ళు పోసినాక ఏంటంటే ఈ గడ్డి, నీళ్ళు పోసిన గడ్డి విపరీతమైన గడ్డి అయింది. గడ్డి అయినాక దౌడ అంటే చిన్న మొక్క, అది ఉత్తనే కప్పుకోపోద్ది. ఎందుకొరకంటే ఇక గడ్డి విపరీతం పడ్డాక మళ్ళా కూలలో పెట్టి గడ్డి కల్పించడం అవుతుంది. ఇంతవరకు మాకు వర్షాలు ఉంటేనేమో ఎంతో సంబరం రైతుకు, వర్షాలు లేకుంటే రైతు బతికే వేస్ట్. నా ఇప్పుడు ఎందుకంటే మాకు వర్షాలు పడితేనే ఏ రైతుకైనా ఆశ ఉంటుంది. పొలం దున్నా కానీ ఏం చేసినా కానీ. ఇప్పుడు పొలం దున్నకాడ పోదామంటే పుట్టిన దుఃఖం వస్తుంది. ఇప్పుడు నారు పోసి ఎదుగున్నాయి, ఆ పొలం కాడ పోదామంటే ఒక ఎకరం మడి ఇరవై గుంటల మడి వారతట్లేదు బాయిలకు. అదే వర్షాలు పడే ఉంటే మూడు ఎకరాల పొలం పారుతుంది. మంచిగా వర్షాలు కురిసే ఉంటే రైతు బతుకు మంచిది, వర్షాలు లేకుంటే రైతు బతికే వేస్ట్. ఇప్పటికే కూలీలు పెట్టి పెట్టి అయితే రోజు దినం తప్పి దినం మా భార్య భర్తల మోంగ ఇంకెంత మనసు కూలోళ్ళు పెట్టి బిందెలతో నీళ్లు మోసుకుంటూ లోడలతోని మొక్క మొక్కు నీళ్లు పోసుకుంటూ కాపాడుతున్నాం మేము. ఇకనైనా వర్షాలు కురిస్తే రైతు బాగుపడుతాడు, లేకుండా బాగుపడడు.
ఎంత ఖర్చు పెట్టిల్లన్న?
ఇప్పటి వరకు నేను ఒక పదిహేను వేల ఖర్చు పెట్టిన. ఎందుకొరకంటే ఎందుకంటే ఆశ రైతుకు ప పచ్చని శని రైతుకి ఎంత ఆశ ఉంటుందో అంత ఆశ కొద్దిగా. ఇప్పటికైనా మేము ఇక నీళ్లు పోయలేము, నీళ్ళు పోయలేము. ఎందుకంటే రోజు నీళ్ళు పోయాలంటే ఏమవుతుంది, అదైనా కొబ్బరి చెట్టు పెట్టుకో బయట నిలిచిపోతా. ముక్క మొక్కు నీళ్ళు పోయాలంటే రైతుల నుంచి కాదు. ఇకనైనా వర్షాలు పడాలి, భగవంతుడు కరుణించాలి, వరుణుడు కరుణిస్తున్న రైతు.
రవీందరు, మాది జగ్గయ్యపల్లె గ్రామ పంచాయతీకి ఆమ్లెట్ విలేజ్ రంగమ్మపల్లె. ఇక్కడ మేము పత్తి ఇక్కడ రోహిణిల వర్షాలు పడ్డప్పుడు విత్తనాలు పెట్టడం జరిగింది. ఆ విత్తనాలు పెట్టిన కానించెల్లి అప్పుడు పెట్టినప్పుడు కొంచెం రెండు మూడు రోజులు వర్షాలు పడితే పెట్టినాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు వర్షాలు పడక చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. కొన్ని పోగుంట్లు కూడా పోయినాయి, అంటే పెట్టినటువంటి విత్తనాలు కూడా కొన్ని మొలకెత్తకుండా పోయినాయి. తర్వాత వీటిని ఇక వాటర్ నీళ్లు పోసుకుంటూ కాపాడడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి కలుపు కూడా తీయడం జరిగింది. కలుపు కూడా అధికంగా గడ్డిపడి కూలోళ్ళ ఖర్చులు కూడా విపరీతంగా.
జమ్మికుంట మండలం జగ్గయ్యపల్లి రంగమ్మపల్లి గ్రామంలో అందరం రైతులందరం కూడా చిరు తొలకరి జల్లు పడడంతోనే దు పత్తి చేనులన్నీ సాఫ్ చేసుకొని దుక్కి దున్ని దాదాపుగా పది పదిహేను వేల పెట్టుబడి పెట్టి పత్తి గింజలు పెట్టుకోవడం జరిగింది. ఆ పత్తి గింజలు ఆ పది పదిహేను రోజుల నుంచి ఒక్క తొలకరి జల్లు మాత్రమే కురిసినది. ఉన్న మొక్కలన్నీ కూడా కొంత స సగభాగం మొలకెత్తి ఉండడం వల్ల వాటికి మేము రైతులం కష్టాల కోర్చి బిందెలతోని నీళ్లు కొట్టి మరియు చేతి పంపులతో కూడా నీళ్లు మొక్కలకు అందించి ఎంతో కొంత పుస ప్రాణాన్ని కాపాడుకున్నాం. ఆ వరుణదేవునికి మా రైతుల మీద మరి ఎందుకు కోపం వచ్చిందో తెలియదు.
దగ్గర.
మరి ఇక వానదేవుడు ఇప్పటికైనా మా కష్టాలను చూసి కొంచెం వర్షం పడితేనే మా పత్తి మొక్కలు దక్కే పరిస్థితి ఉన్నది. లేనట్లయితే మళ్ళీ ఉన్న చేనంతా కూడా మొలకెత్తలేదు కాబట్టి చెడగొట్టి మళ్ళీ ట్రాక్టర్ దున్ని మళ్ళీ అచ్చుదోలి మళ్ళీ గింజలు తేవాలంటే ఇప్పటికే ముప్పై వేల రూపాయలు పెట్టుబడి అదనంగా అయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ వరుణదేవునికి మేము చేతులెత్తి ప్రార్థిస్తూ ఈ వర్షాలు పడి మా అన్నదాతలందరూ చక్కగా వర్ధిల్లుతూనే షాపు, కిరాణా షాపులు కావచ్చు, ఫర్టిలైజర్ షాపులు కావచ్చు, అందరూ కూడా ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడినట్టు, రైతు ఏడిచిన రాజ్యం బాగుపడినట్లుగా మనకు రైతు బాగుండాలని, సకాలంలో వర్షాలు పడాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.